बोचे सर बोचे सर मेरे यार ने निकल बेले जबर मरी అలాగే కూడా రోజు ఫరూక్ గారు కూడా భారీ తో గెలడం జరిగింది వైఎస్ఆర్ సిపి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు సంక్షేమ అని చెప్పి అందరినీ మోసం చేయడమే తప్ప ప్రజల మీద భారాలు మోయడం తప్ప చేసిందేం లేదు అందుకే ప్రజల్లో కూడా ఈ రోజు తీర్పు క్లియర్ కట్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఈ రోజు ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్ సిపి దిగజారిందంటే అది కేవలం వాళ్ళ వాళ్ళ అహంకారం కానీ ఏదో డబ్బు పంచితే ఏదైనా చేయగలమనే ఒక అహంకారంతో పోయారు అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అసెంబ్లీలో మళ్ళీ అడుగు పెడితే ముఖ్యమంత్రి అడుగు పెడతా అని చెప్పినట్టుగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆయనకి సపోర్ట్ గా మద్దతుగా నిలవడం జరిగింది ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు గెలిచిన కూడా శుభాకాంక్షలు నమస్కారం అండి అందరికి మళ్ళీ ఈ రోజు చేశారు మీరు ప్రజా తీర్పు ఏ రకంగా ఉందో ప్రభంచం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది నేను మళ్ళా ముందుకు చెప్పారా ఆయన అసెంబ్లీలో మళ్ళా ముఖ్యమంత్రికి అడుగు పెడతాను అనవసరంగా ఆయన కుటుంబ సభ్యులు కించపరచడం ఫస్ట్ మొదటి తప్పు ఎవరు కుటుంబ సభ్యులను అది ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ గురించి చట్టసభలో మాట్లాడము సిగ్గు లేకుండా ఆడబిడ్డను కించపరిచే విధంగా మాట్లాడము ఆడ ఆయన పతనం మొదలైంది అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడం జరిగింది మళ్ళా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటే మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా వస్తా అని చెప్పడం జరిగింది మళ్ళా ప్రజా తీర్పు ఈ రోజు ఏ రకంగా నిర్దిస్తా ఉన్నారు జగన్ మరి ఏ రకంగా పరిపాలన చేశాడు మనకందరికీ తెలుసు చాలా వేధింపులు ఒక అభివృద్ధి కార్యక్రమం జరగడా సంక్షేమ కార్యక్రమం జరగలే కేవలం వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళకు కావలసిన వాళ్ళకంత అనుగుణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ వాళ్ళు పెంచి పోషించి ఈరోజు కౌంటింగ్ లో నుంచి కూడా కూర్చోకుండా మళ్ళీ మేము ఏమైనా చేసుకుంటాము అని చెప్పి భయపడి పారిపోయినారు కొంతమంది ఎవరైతే వాళ్ళ మంత్రులు ఉన్నారో ఎవరైతే దుర్భాష ఆడినారు చంద్రబాబు గారు కానీ అదే తెలుగుదేశం పార్టీని కాని అదే విధంగా వారి కుటుంబ సభ్యులు గారు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కౌంటింగ్ లో కూడా కూర్చోకుండా పారిపోయే పరిస్థితి దృష్టి తీసుకురావడం కారణం వారు చేసుకునే పాపం అప్పటికి ఈ రోజు ఆ పాపానికి ఫలితమే ఈ రోజు ప్రజా తీర్పు కనీసం అపోజిషన్ పొజిషన్ కూడా వచ్చే పరిస్థితులు లేదు కనీసం అపోజిషన్లు కూడా భవిష్యత్ అపోజిషన్ లీడర్ అయితే వాళ్ళ పవన్ కళ్యాణ్ గారికి వచ్చే అవకాశం ఆ రకంగా కనీసం నూట నూటికి పది శాతం కూడా ఓటు రాని సీట్లు రాలేదంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు ఏ రకంగా ఖర్చు తీసుకుంటారు కాబట్టి ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలతో ఏ రకంగా ఉండాలి ఏ రకంగా పెడగాలి ఏ రకంగా ఉండాలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నాయో ఒక పార్టీ అధ్యక్షుడు ఉన్నాయి రాత్రి ముఖ్యంగా కార్యకర్తలతో మాట్లాడతారు ప్రజలతో మాట్లాడతారు సమ సమధాన్ని పెట్టుకుంటారు అటువంటి చంద్రబాబు నాయుడు గారు మన నాయకత్వం రావాలని చెప్పి రాష్ట్ర పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి వేసి పిలిపించినందుకు రాష్ట్ర ప్రజలకు అందరికీ అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎవరైతే ఉన్నారో పేరు పేరున ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా అసలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను